Hi, welcome back. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలోట చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇప్పుడు వార్ అవుతుంది కదండి దేశాలు దేశాలకి. అట్లాంటప్పుడు బాంబు పడేటప్పుడు, బాంబే కాదండి, ఎనీ ఆఫ్ కెమికల్స్ లేదంటే అణుబాంబు అట్లాంటివి పడేటప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడము, ఆ బాంబు పడే ఏరియాకి మనము ఎట్లా మనము సేఫ్టీ చేయించాలి, ప్రజలకి ఎలా సేఫ్టీ ఉన్నట్టుగా చూడాలి, దాని గురించి అండి. ఈ చెప్పే ముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి ఎన్నో నేను చేస్తూనే ఉంటాను. ఇవేంటంటే మేము ఎన్డీఆర్ఎఫ్లో ఉన్నాం కాబట్టి మొత్తం మేము ఏరియా మొత్తం తిరిగేసి వీళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అంటే ఇది ఏంటంటే టీఓటీ అండి, సివిల్ డిఫెన్స్ కోర్స్ అనమాట. ఇది వీళ్ళకి చెప్పడం జరిగింది ఇవన్నీ. అందు గురించి చాలా వాల్యుబుల్ ఇవి. ఈ అంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా మనకి ఉపయోగపడవచ్చు. ఇవేంటంటే బాంబు పడేటప్పుడు మనం ఏదైనా ఒక స్థలంలోట ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బాంబుని మనము సేఫ్టీగా ఉంచాలి. ఎవరిని సివిలియన్స్ని కానీ ఎవరికి కానీ వాళ్ళకి టచ్ చేయకుండా, ఎందుకంటే అని అన్ఎక్స్పెక్టెడ్ బాంబు అవ్వచ్చును, అంటే పేలకపోని బాంబు అవ్వచ్చును, ఏదైనా అవ్వచ్చును, అన్ఎక్స్పెక్టెడ్ బాంబు అంటారు. అట్లాంటి పరిస్థితుల్లోట ఆయనకి మనం టచ్ చేసామనుకోండి అది పేలే అవకాశం ఉంటుంది. అందు గురించే బాంబు డిస్ప్లే చేసిన వాళ్ళకి, బాంబు కోర్స్ చేసిన వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనకి సేఫ్టీగా ఇలాగా సీన్ సెక్యూరిటీ పెట్టేసి ఎవరిని దగ్గరికి వెళ్లకుండా మనం చూసుకోవాలి. నెక్స్ట్ అక్కడ శాండ్ బ్యాగ్ లాంటివి ఎలాంటివి ఏవైనా దగ్గరికి తీసుకెళ్ళి ఆయనకి సపోర్ట్గా మనము పెట్టాలి. ఒకవేళ అది బ్లాస్ట్ అయినా అంతగా ఎవరికి ఏమీ అవ్వదనమాట. లేదు అదే ఎక్కువగా ప్రజలు ఏంటంటే గాబర అంటే తొందరపడతారు, భయపెడతారు. అలాంటి భయపడే అవకాశం లేదని అక్కడ ప్రజలందరినీ మనము అంటే చెప్పాలి. దాని తర్వాత మనం ఏంటంటే ఎవరికైనా గాయాలు తగిలినా, బాంబు బ్లాస్ట్ అయ్యేటప్పుడు ఎవరికైనా గాయాలు తగిలినా, లేదంటే ఏ విధమైన ప్రాబ్లమ్స్ వచ్చినా ఇట్లా మనము ఒక అనౌన్స్మెంట్ చేయాలి. చూడండి, అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అలాగే అనౌన్స్మెంట్ చేసి వాళ్ళకి ఏంటంటే దగ్గరికి అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఎవరికైనా ప్రాబ్లం ఉంటే ఎక్కడైనా ఏ ఏ ప్రదేశాల్లోనైనా వాళ్ళకి ఒక ఫస్ట్ ఎయిడ్ అక్కడ మనం నిర్మించుకోవాలి. అంటే క్యాంప్ లాగా అక్కడికి తీసుకుని వెళ్ళి వాళ్ళకి కట్లు కట్టడం, ఇవన్నీ అంబులెన్స్ వచ్చిన వరకు ఇవన్నీ మనము చేయాలి. ఆ బాంబుకు మనము సపోర్ట్గా శాండ్ బ్యాగ్స్ కానీ ఏవైనా మనము పెట్టేసి మనము వాటికి జాగ్రత్తగా బాంబు డిస్ప్లే అంటే బాంబు స్కాడ్ వచ్చిన వరకు కూడా మనం వాటికి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత అది పేలిందా లేదా అంటే కొన్ని పేలి సగం ఉండిపోతాయండి, అట్లాంటివి కూడా మనము చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆ దగ్గరలో ఉన్న సివిల్ పోలీసులకి లేదంటే అక్కడ దగ్గరలో ఉన్న సివిల్ డిపార్ట్మెంట్ అదే వీళ్ళకి ఫోన్ చేసి అంటే ఫైర్ వాళ్ళకి వీళ్ళకి చెప్తే వాళ్ళ దగ్గరికి వచ్చి ఇవన్నీ ఎవరికి కూడా ఇంకా హాని కలగకుండా వాళ్ళు ఏంటంటే చూడే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా మనము ఒకవేళ బాంబు పేలినప్పుడు మనము దగ్గరలో ఉన్నప్పుడు అట్లాంటప్పుడు ఏం చేయాలి? అదే ఎక్కువగా ఏంటంటే బాంబు పేలేటప్పుడు అంటే అని స్పెండర్స్ అంటే చిన్న చిన్న పీసులు ఏవి ఏంటంటే ఒక 1 to 2 meters పైనుంచి అవి ఒక డైమండ్ షేప్లో అంటే పైకి వెళ్తాయి అనమాట. అట్లాంటప్పుడు మనం పడుకుంటే మనకి అవి తగిలే అవకాశం ఉండదన్నమాట. మనము కొంచెం అదే సేఫ్గా ఉండే అవకాశం ఉంటుంది. అందు గురించి ఎప్పుడైనా బాంబ్ బ్లాస్ట్ అయినా లేదంటే ఏదైనా ఫైర్ అయినా పడుకోమంటారు. పడుకుంటే మనకి ఏంటంటే పడుకుంటే అవి తగిలే అవకాశం ఉండదు. అప్పుడే పడుకొని మన చెవులు గట్టిగా మూసుకోవాలి, ఎందుకంటే సౌండ్కి మన చెవులు పోయే అవకాశం ఉంటుంది. ఈ బాంబు అట రెండో ప్రపంచ యుద్ధంలోన దొరికిందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడైతే ఇది విశాఖపట్నంలోనే సివిల్ డిఫెన్స్ దీనిలోనే ఈ బాంబు ఉన్నది. ఇది రెండో ప్రపంచ యుద్ధంలోనే అంటే ఇది మిస్ అయిందంట. ఇక్కడ ఇది కోకా ఇక్కడ పెట్టారనమాట. అదేవిధంగా ఇట్లాంటి పరిస్థితుల్లో అదే ఒకళ్ళ కెమికల్ అనుకోండి, అప్పుడు ఏంటంటే ప్రజల్ని దూరంగా మనం తీసుకెళ్ళాలి. మన దగ్గర ఏది మనం ఫస్ట్ సేఫ్టీగా వెళ్ళాలి. బీపీలు కానీ లేకపోతే అలాంటి శాండ్ బ్యాగులు కానీ తీసుకుని వెళ్ళి దగ్గరికి వెళ్ళి వాటికి ఇదేంటంటే వాళ్ళ మన సపోర్ట్ ముందలు తీసుకొని సేఫ్గా ఉండాలి.
ఆయన రియల్గా అయితే ఇక్కడ
ఇది అంటున్న ఏంటంటే మేము వీళ్ళకి మూక అంటే ఒక కంటిన్యూజెన్స్ ఫ్యాన్స్ లాగా వీళ్ళకి చేయిస్తున్నాము. అట్లాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? బాంబు పడితే ప్రజల్ని ఎలాగా మనము as a civil defence course వాళ్ళు మీరు అయితే అప్పుడు ఏం చేస్తారు, అవన్నీ కూడా వీళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఏ పరిస్థితుల్లోనైనా మనం ఫస్ట్ భయపడకూడదండి. భయపడితే అక్కడ ఆపరేషన్ ఫెయిల్ అయిపోతుంది. అందుగురించే ఎట్టి పరిస్థితుల్లో కూడాను భయపడకుండా ప్రజల్ని కూడా చాలా సేఫ్టీగా ఉంచే విధంగా మనం వాళ్ళకి చెప్పాలి, అనౌన్స్మెంట్ చేస్తూనే ఉండాలి. ఓకే, thank you, ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe.